ఎవ్రీ ఇయర్ 3 డేస్ జరిగే నిమజ్జనం ఈసారి 2 డేస్కి చేసేస్తున్నాం అనమాట. అదే కొన్ని కారణాల వల్ల చేసేస్తున్నాము. సో అందుకని చెప్పేసి మధ్యాహ్నం సెకండ్ డే పంతులు గారిని అడిగితే చేసేయచ్చు అని చెప్పారు. ముందు రోజు ఏదో దేవుని కదిపి అలా చేసేసాము. సో అలా దేవుడి పాట లడ్డు పాట పాడదామని వచ్చేసాము. లడ్డు పాట అయితే దేవుడి పాట ఫస్ట్ 5,000 నుంచి స్టార్ట్ అయింది. 5,000 నుంచి స్టార్ట్ అయ్యి మేము ఆర్కిటెక్చర్ వాళ్ళు, థర్డ్ ఇయర్ వాళ్ళు ఇద్దరు అలా అలా హోరాహోరీగా జరిగిందనమాట. 5,000 నుంచి అలా 10Kకి వచ్చాం. 10K నుంచి 20K, 20 మేము 20కి ఆపేద్దాం ఫిక్స్ అయ్యాం. వాళ్ళు రెచ్చగొట్టేసరికి 22కి వెళ్ళాం అనమాట. 22కి వెళ్ళి మేము ఆపేసాము. ఇంకా వాళ్ళు 23 అని చెప్పారు.
థర్డ్ ఇయర్స్ పాట 23,000.
ఇలా వాళ్ళు లడ్డు గెలుచుకున్నాక ఇలాట బాంబులు అవన్నీ పేల్చారనమాట. పేల్చేసి మళ్ళీ మొదలు పెట్టారు. ఇంకా లడ్డు పెట్టుకొని డ్యాన్స్ మొదలు పెట్టారు. తీన్మార్ ఒకటి పెట్టారేమో. ఇంకా 2 కేజెస్ లడ్డు వాళ్ళు గెలుచుకున్నది. లడ్డు అంటే ప్రసాదం ఒకటే కదా, దేవుని ఆశీస్సులు తీసుకెళ్తున్నట్టు అలా స్టార్ట్ చేసి ఇంక మొదలు పెట్టారు. అవనే అవ్వదు. సెకండ్ లడ్డు కూడా అలానే పాడేశారు. సెకండ్ లడ్డు వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు, వాళ్ళు 20Kకి పాడారు.